హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు వచ్చేసి మనం మూడు నెలల అరటి చెట్లలో వచ్చేది మనకు వేసవికాలం అనమాట. ఇప్పుడు ఆల్రెడీ ఫిబ్రవరి ఎండింగ్లో ఉన్నాం. మార్చి, ఏప్రిల్, జూన్ ఈ మూడు నెలలు మనకు ఫుల్ వేడి ఉంటుంది. ఈ మూడు నెలల వేడిలో మనం చెట్లను ఈజీగా కాపాడుకోవాలి అంటే డబల్ డ్రిప్ వేయడం, లేదంటే ఇట్లా బోర్లు తోడుకొని నీళ్ళు బాగుండి వాటర్ సోర్స్ ఉంటే నీళ్ళు కట్టుకుంటే చాలా మేలు. మనం డబల్ డ్రిప్ వేసేదానికన్నా నీళ్ళు కట్టుకుంటే వారానికి ఒక తడి ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట. ఎందుకోసం అంటే ఇప్పుడు వచ్చేదంతా ఫుల్ వేడి కదా, మనం డ్రిప్పుకి ఎంత నీళ్ళు వారినా చెట్టుకు ఒక అడుగు అడుగున్నర పైన మనకు భూమిలో నెమ్ము ఉండేదానికన్నా పైన నెమ్ము ఉండేది ఎక్కువ ఫేవర్ చేస్తుంది అనమాట చెట్టుకు. వేడి గాలి అనేది ఎక్కువ చోకకుండా ఉంటుంది. దాన్ని బట్టి దాన్ని బట్టి మనం ఏం చేయాలంటే ఇప్పుడు బోదెలు తోలుతున్నాం. ఈ బోదెలు కనుక చాలా సింపుల్ అనమాట. నేను మినీ ట్రాక్టర్ను రెంట్కి పిలిచాను. మినీ ట్రాక్టర్కు ముందర రెండు గొర్రు చెక్కలు, దాని వెనకాల పలుగు, అంటే మనం చేసే దాంట్లోనే ప్లస్ గడ్డి పోతాను ప్లస్ బోదెలు వేసుకుంటున్నాం అనమాట. రెండు టూ ఇన్ వన్ ఒకటేసారి అంత డబల్ పని అనమాట. ఈజీగా అయిపోతుంది అనమాట. ఒకే అమౌంట్లోనే మనకు అన్ని పనులు కవర్ అవుతున్నాయి. ఈ బోదెల గుంటకు వచ్చేసి మనకు మనం సపరేట్ ఏం చేయించినది కాదనమాట. ఎద్దలకు ఆల్రెడీ ముందు మనం బోదెలు తోలుతున్నాం కదా, ఎద్దలతో శనక్కాయకి కావచ్చు, ఉల్లికి కావచ్చు, అట్లాంటిది అనమాట. మినీ ట్రాక్టర్కి ఒక తాడు కట్టేసి దానికి కట్టేసిన, అంటే వెనకాల గుంటకు ఉంటుంది కదా, దానికైతే కట్టేసిన అనమాట. దాన్ని కొంచెం మనం లెవెల్గా మన అడ్జస్ట్మెంట్లో ఉంటుంది అనమాట. ఎవరైతే వెనకాల పట్టుకుంటారో వాళ్ళైతే. ఇప్పుడు ఆల్రెడీ నేను నిలబడుకున్నా కదా, నాకైతే సింపుల్గా అయితే సెట్ అయిపోయింది. ఒక పదహైదు నిమిషాలు స్టార్టింగ్లో అయితే మేము చాలా కష్టపడినాం. డ్రిప్పులు కట్టి బోదెలు వేయాలని చెప్పేసి, తర్వాత వచ్చేసి రేకు అడ్డబెట్టి వేయాలని చెప్పి చాలా ట్రై చేసినాం. బట్ ఏది కుదరలేదనమాట. దీంట్లో కనుక నాలుగు అడుగులు తెచ్చానమాట. అది కనుక కొంచెం చెట్లు, ఇది నాలుగు అడుగులది మీరు చూసేది ప్రజెంట్ అయితే, అది వచ్చేసి చెట్లు దెబ్బతింటున్నాయి. ఖచ్చితంగా వచ్చేసి మనకు ఐదున్నర అడుగు చెట్లు ఉన్నాయి. పొరపాటున అటో ఇటో జరిగిందంటే గుంటగా చెట్లు అనేది దెబ్బతింటున్నాయి అనమాట. దానికోసం వచ్చేసి నేను మళ్ళీ అది రిటర్న్ ఇచ్చేసి మూడు అడుగులు తెచ్చా. మనకు ఇక్కడ వచ్చేసి ఇవి బోదె గుంటకలు వేమల్లో వచ్చేసి రెంట్కి చిక్కుతాయి. ఏదైతే మనకు ఎద్దలతో పాసేటి ఉంటాయి కదా, ఈ డిఫరెంట్ ఆఫ్ టైప్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇది వచ్చేసి మీరు మీరు చూసేది మూడు అడుగులు బోదె. మనకు ఐదున్నర అడుగు చెట్టు మనకు ఆ మటుకు వచ్చిందనమాట. దీనివల్ల మనకు చాలా ఈజీగా ఉంది పని అనేది. నీళ్ళు నీళ్ళు సోర్స్ వెళ్తుంటుంది, ప్లస్ ఈ విధంగా కనుక మనకు పని అవుతుంటుంది అనమాట. దీంట్లో అన్ని దానికన్నా మరొకటి బెనిఫిట్ ఏంటంటే మనకు చెట్టు కాడికి కొత్త మట్టి అనేది పడుతుంటుంది. అంటే మనం పక్కన పక్క నుంచి తెచ్చే మట్టి అయితే కాదు, మన తోటలో మట్టి చెట్టు మొదలు కాడ పడుతుంది అనమాట. చెట్టు మొదలు కాడ పడేకూడదు, వేరు డెవలప్మెంట్ చాలా ఈజీగా ఉంటుంది చెట్టుకు. దాంతోపాటు మన గాలికి అందుకు పడుకోకుండా కనుక చాలా మేలు వస్తుంది.
ఇప్పుడు చెట్టు కాడికి వచ్చేసి ఈ పక్క నుంచి ఆ పక్క నుంచి దగ్గర దగ్గర అర్ధ అడుగు పైన మట్టి పడుతుంది. అదంతా మొదలు కాడికే పోతుంది ఈజీగా. మనకు చెట్టు సందులో గ్యాప్ వస్తుంది. ఉండంగా ఉండంగా ఏంటంటే అది కూడా కవర్ అయిపోతుంది. మన కూలోళ్ళు అట్లా ఇట్లా గడ్డి తీయడం దీనివల్ల వచ్చేసి అంతా చెట్టు కాడికి మట్టి అనేది వెళ్ళిపోతుంది. సెంటర్లో మనకు నారవతిన పడుతుంది అనమాట. అట్టేటప్పుడు ఏంటంటే మనకు మొదలు కాడ ఆల్రెడీ ముందు మనం మట్టి తోపిస్తున్నాం కూలోళ్ళం పెట్టి. ఇప్పుడు ఇంకా ఆ పని కనుక అవసరం లే. ఇట్లా ఒక రెండు సార్లు చేసుకుంటే తోటలో ఇప్పుడు వచ్చేసి నేను మూడు నెలలకి ఇట్లా చేస్తున్నా. ఇంకొక ఖచ్చితంగా పదిహేను రోజులు గ్యాప్ పెట్టుకొని మళ్ళీ సేమ్ అదే విధంగా ఒకసారి చేశామంటే బ్రహ్మాండంగా మట్టి అనేది చెట్టు కాడికి వెళ్ళిపోతుంది. లేదు మీదే ఇంకా ఓన్ వెహికల్ ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్కి సెట్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు వెనకాల కూర్చొని వచ్చేసి మట్టి కాదనమాట, వెహికల్ మంది కాదు, సామాన్లు మట్టి కాదు కాబట్టి అట్లా సరిపోయింది. దీంట్లో మరొక బెనిఫిట్ ఏంటంటే ప్రతి చెట్టు కాడ మనకు కొత్త మట్టి అనేది పడుతుంది అనమాట. కొత్త మట్టి అంటే మనం బయట నుంచి తెచ్చే మట్టి అయితే కాదండి, మన తోటలోనే మట్టి, సెంటర్లో ఉండే మట్టి చెట్టు కాడ పడుతుంది. చెట్టు కాడ మట్టి పడేయకూడదు. ఏరు డెవలప్మెంట్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ప్లస్ దాంతోపాటు మనకు ప్లస్ పాయింట్ ఏమవుతుందంటే మనం చెట్టు చెట్టు కాడ గొల్ల వేసే టయానికి మట్టి ఎగదోయాలి. ఓ పది మంది పదిహేను మందిని కూలోళ్ళని బట్టి మట్టి అనేది ఎగదోయాలి. బట్ ఈ విధంగా చేస్తే మట్టి ఎగతోసే పని నైంటీ పర్సెంట్ తగ్గిపోతుంది. ఎందుకంటే ఈ పక్క ఆ పక్క మట్టి పడుతుంది, దగ్గర దగ్గర ఒక అర్ధ అడుగు వస్తుంది. హాఫ్ ఫీట్ వచ్చి మనకు మన్ని అనేది పడుతుంది అనమాట. ఇది మన ట్రాక్టర్కే సెట్ చేసుకోవచ్చు. ఏ విధంగా అంటే ఇప్పుడు వెనకలు ఏదైతే లాగుతూ ఉంది కదా, అలాంటిది వచ్చేసి మన గుంటక గొర్రె ఉండేదానికి మన ట్రాక్టర్కి అయితే ఓన్గా ఉంటే అడ్జస్టబుల్ సెట్ చేసుకోవాలి. మనం ఏంటంటే ఫిక్స్డ్ అనేది సెట్ చేయకూడదు. వెనకలు వచ్చేసి చిన్నది ఒక టెన్ ఎంఎం ప్లేట్ పెట్టి హోల్స్ చేసుకొని సెట్ చేసుకుంటే మనం ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు మూడున్నర అడుగుకు వేయచ్చు, తర్వాత వచ్చేసి మూడు అడుగులకు ఇట్లా కొంచెం ఏంటంటే వే ఎడల్పు తగ్గించుకుంటూ వచ్చేకూడదు, మనకు చాలా మేలు వస్తుంది అనమాట. ఆ విధంగా ఎడల్పు తగ్గించుకుంటా మనకు మట్టి పైన పడి పడుతా అంటే బోధ అనేది హైట్ పడుతుంది. మనకు చెట్లు అనేది పడుకోకుండా ప్లస్ చెట్టు కాడ కొత్త మట్టి అనేది పడుతూ ఉంటుంది అనమాట. ఆ విధంగా ఒక మూడు నాలుగు రెండు మూడు సార్లు చేసుకుంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. నాకు తెలిసి రెండు సార్లు చేస్తేనే చాలు. ఇప్పుడు వచ్చేసి నేను ఇది మూడు అడుగులు చేస్తున్నా, మరొకసారి వచ్చేసి ఇంకా కొంచెం తగ్గిస్తే సరిపోతుంది. యాక్చువల్లీ స్టార్టింగ్లో మనం మూడున్నర అడుగు అయితే బ్రహ్మాండంగా సెట్ అవుతుంది. నాకు ప్రజెంట్ అది అందుబాటులో లేక ఆ విధంగా సెట్ చేసిన అనమాట. ఇబ్బంది లేదు. ఇట్లా వచ్చాయి అనమాట మనకు బోధులు అనేది. చూస్తున్నారు కదా ఏ విధంగా వచ్చాయి ఎట్లా ఎట్లా అని చెప్పేసి. ఇప్పుడు చెట్టుగా లైట్గా గడ్డి తీసుకుంటే సరిపోతుంది. దాంతోపాటు మనకు తోటంతా నీళ్లు పారితే మళ్ళీ గడ్డి అయితే పడుతుంది. సేమ్ యథావిధిగా ఈ విధంగానే సేద్యం చేసుకుంటా చేసుకుంటా బ్రహ్మాండంగా సెట్ అవుతుంది.